కార్పొరేషన్ ఎలక్షన్ జరిగినాయి, జడ్పీటీసీలు జరిగినాయి, ఎంపీటీసీలు జరిగినాయి, దేంటో పోటీ చేసింది ఈవిడ అసలు?
అవును.
ఏమీ పోటీ చేయకుండా నేనే గనక లేస్తే మనిషిని కాదు అంటే అదే ఎట్లా ఉంటుందంటే ప్రణాళికలు లేనటువంటి మాటలు.
హ్మ్. అంటే అధికారంలోకి రావడానికి ఉపయోగపడకపోయినా ఇటువంటి పార్టీలు అధికార పార్టీని గద్దె దించడానికి ఉపయోగపడతాయా? అక్కడ కేసీఆర్‌ని గద్దె దించడంలో కొంత పాత్రైన వైఎస్ఆర్ టీపీది ఉందా?
అదే కాంగ్రెస్ అన్న ఫీల్ అవ్వాలి కదా అది అంటున్నా.
హ్మ్.
పోటీ చేసి అది ఎప్పుడు అంటే పోటీ చేస్తే ఆవిడకి ఏదన్నా ఇన్ని ఓట్లు వస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆవిడ ఏం చెప్తుంది, ఒక 30 చోట్లన 10,000 ఓట్ల తేడా తోడిపోయింది, ఒక 20 చోట్లన నెక్ టు నెక్ అనేసి నాయి అని చెప్తుంది.
అంటే కొంత ఓటు బ్యాంక్ చీల్చిందనుకోవచ్చా? నేను అడిగేదది. హ్మ్. హ్మ్. ఆ ఓట్లు నాయే. హ్మ్. హ్మ్. అయి ఇటొచ్చినియని. ఇప్పుడు పోటీ చేయలేదు గానీ ఆ ఓట్లు కాంగ్రెస్‌కొచ్చినాయి.
అదే ఎట్లా, ఎవరు డిసైడింగ్ ఫ్యాక్టర్ అప్పుడు?
హ్మ్. అంటే ఇప్పుడు కాంగ్రెస్‌కి సపోర్ట్ అని చెప్పేసింది కదా లాస్ట్‌లో.
అదే ఆవిడ ఫీల్ అయితే ఎట్లాగా,
అందుకని అందరూ ఏసీ వాళ్ళందరూ వైఎస్ఆర్ అభిమానులందరూ ఇటేసేసారని.
అంత పిచ్చోళ్ళ ఈవిడ వెనకాల రావాలి గాళ్ళు.
హ్మ్.
ఇంకోటి ఈవిడ కాదు అనుకున్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వెళ్ళాలి, బీఆర్ఎస్కి వేయాలిగా.
హ్మ్.
ఈవిడ వద్దన్నప్పుడు కాంగ్రెస్ని విభేదించి సొంతగా పోటీ చేయడానికి సిద్ధపడిందంటే ఏంటి అర్థం అక్కడ?
హ్మ్. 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 అవును.
మరి వ్యతిరేకం. ఇంకోటి కాంగ్రెస్ అన్యాయం చేసినట్టే కదా, ఈవిడికే అన్యాయం చేసి వీళ్ళ అన్నకే అన్యాయం చేసి వీళ్ళ కుటుంబానికే అన్యాయం చేస్తే అదే అంటే పదవులు వచ్చినప్పుడు చెబుతారు.
అంతే కదా!
ఎస్, వాళ్ళు ఏళ్ల తరబడి 3 దశాబ్దాలు పార్టీ కోసం పనిచేశారు, పార్టీ ఇచ్చింది అవకాశం, ఆయన సీఎం అయ్యాడు.
హ్మ్. హ్మ్.
కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కారణమైంది ఆంధ్రప్రదేశ్.
హ్మ్.
కేంద్రంలో భారతీయ జనతా పార్టీ గద్దె దిగడానికి, కేంద్రంలో యూపీఏ అధికారంలోకి రావడానికి కారణమైంది నాడు రాజశేఖర రెడ్డి, ఆంధ్రప్రదేశ్.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడి నుంచి 35 సీట్లు పైన రాబట్టినే కదా అక్కడ కొట్టింది.
హ్మ్. అవును.
అన్ని సీట్లు పోబట్టినే అక్కడ అధికారం పోయింది. 7-7 సీట్ల మధ్య తేడాతో ఓడిపోయింది ఆ రోజున బీజేపీ.
హ్మ్. హ్మ్.
2014లో బీజేపీకి కాంగ్రెస్కి మధ్యన 7-7 సీట్లు తేడా.
హ్మ్.
ఇక్కడ 30 సీట్ల తేడా రావడం వల్లనే అక్కడ ఓటమి జరిగింది.
హ్మ్.
కాంగ్రెస్ ఇక్కడ గెలవడం వల్లనే, ఇక్కడికే చంద్రబాబు నాయుడు ఓడిపోవడం వల్లనే జరిగింది అది.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అలాంటి